హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు ఉడుముల పడడానికి పోతున్నాం పెద్ద వెనకు. ఇగో ఈడే మా ఉడుముల మాస్టర్. ఈడ కట్టెలు, వలలు, ఉచ్చులు అన్నీ మా వాళ్ళు అన్నీ రెడీ చేసుకుర్రు. ఇంత కష్టపడకుండా ఉడుముల కోసం అయితే పోతున్నాం, కానీ అవి దొరుకుతాయో దొరకవు.
అక్కడ ఏం చెట్టు ఉంటుందా?
మ్యాక్సిమం ఆ ఏరియాలో తాంబేళ్ళు, నెమలీలు, ఉడుములు, పెద్ద బల్లులు ఇలాంటి అనేక రకాలమైన పక్షులు, జంతువులు అయితే దాంట్లో ఉంటాయి. ఈరోజు అసలైన వేటకు వెళ్తున్నాం అన్నమాట పెద్ద అడవికి.
ఇక్కడ ఈ బొక్కలో మేము ఉండే చూడ్డానికి పోతున్నా.
యాక్చువల్లీ ఉడుములను తోలాలంటే బండల కింద లేకపోతే చిన్న చిన్న బొక్కలలో చూడాలన్నమాట.
పైన ఉంది చూడు సాయిలు, ఇంకా పెద్ద బొక్క.
అటువంటి బొక్కలలోనే అవి పోయి దాచుకుంటాయి అన్నమాట.
నాయన చేయితోని కప్పలు తినే రకం.
కుందేలు చూద్దాం పా, అది పైకి ఎక్కి.
మన కింద ఏం చేస్తున్నాను, పోదాం పైకి పోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నెమలి ఏరు కూడా ఉంది. ఇక్కడ నెమలీలు ఫేమస్ ఇక్కడ.
మా ఏనే మీద
ఇక్కడ మనం తప్పిపోతే ఇంకా మనకి ఎవరు లేరు ఇంకా చూడ్డానికి.
దిక్కు ఉన్నారు.
మా వాళ్ళకి ఇక్కడ తోమిన అచ్చులు అయితే కనపడ్డాయంట.
పోయింది చూడల్లా. అవింది
మాకైతే ఉడుము
ఉందేలా
ఉందే వెళ్దాం వినారా ఫ్రెండ్స్.
అయితే మనం చూసుకోవచ్చు.
అయ్యే ఎవరు పెడుతుర్రా?
అప్పట్లో ఎవడు వేసింది.
ఏంటిదా?
ఓ ఈడ ఏనా రాయే లేదంటారు. ఏంది బాబా ఈ రాయి?
అవునుగా.
చూడు
కుందేలు తోమిన అచ్చులు
ఉందిగా నేనే.
ఏమో మొత్తం పిల్లి పిల్లి
ఏ కిందిపోయింది?
అదే.
మాకు ఇంకో అడుగు అయితే కనపడుతుంది. ఉడుముదా కుందేలురా?
కింద.
అల్లా అల్లా.
ఎప్పుడైనా ఉడుములు రాళ్ళ సందుల, బండల సందులే ఉంటాయి.
బ్రో, ఈ నుంచి నచ్చినాయి.
మాకైతే ఉడుము పోయిన దారి అయితే కనపడదు, కానీ ఉడుము ఎటు పోయిందో తెలవట్లేదు. మేము అయితే శిఖరాన్ని ఎక్కేసాం, కానీ మాకు తాగడానికి నీరు దొరకడం లేదు. బాడీలో ఉన్న వాటర్ లెవెల్స్ అన్నీ పడిపోయాయి. ఇప్పుడు మాకు అతి కష్టంగా మారింది. మేము ఒక ఇంచు కూడా కదలలేకపోతున్నాం ఇప్పుడు. కానీ తప్పని పరిస్థితుల్లో ఎలాగైనా ఈ కొండను దాటుకొని వెళ్ళాలి. లేదంటే ఈ చీకటిలో పులులు, సింహాలు, పాములు ఏమొస్తాయో తెలియదు. ఓ గాడ్, ఉడుము దొరికింది ఫ్రెండ్స్. అరే వచ్చింది వచ్చింది, పైకి వచ్చింది.
పైకి వచ్చింది, పైకి వచ్చింది.
ఇగో అటే వస్తుందిరా, అటే వస్తుందిరా.
రెండు
మాకైతే వస్తున్నారా? మాకైతే ఉడుము కనిపించింది. దాదాపుగా 2-3 కేజీల దాకా ఉండొచ్చు అది.
సరే సరే,
బ్రో అసలు
చూసినావారా?
చూడలేరా?
3 సార్లు తిరిగింది బ్రో అన్యాన్నే.
ఎటుపోయింది చూసినావా?
మాకైతే ఉడుము కనిపించింది ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు దానికి పట్టడానికి ప్రయోగం చేస్తున్నా. ఇప్పుడైతే ఉచ్చులు పెట్టబోతున్నాం మేము. కానీ దాదాపుగా అది మాత్రం ఒక 3-4 కేజీలు ఉంటుంది. అది దొరికితే మాత్రం ఈరోజు పండగే మాకు. మీకు ఆ వీడియోలో కనిపించిందో లేదో కానీ మా ఉడుము మాత్రం కనిపించింది. ఈరోజు ఎట్లకున్న దాన్ని అయితే విడిచిపెట్టొద్దు.
పట్టేసేయాలా? నీ కాడ
సరైన దారిలో అయితే మనకు దొరికింది. సరైన దారి అయితే దొరికింది, కానీ మనకు మిస్ అయిపోయింది అది.
తినాలి ఇది పడ్డది.
ఇక్కడ పడ్డదని.
అరే సైలెంట్గా ఉంటారు కొంచెంసేపు, సైలెంట్గా ఉంటారు.
పడితే తిన్నది.
అది మ్యాక్సిమం ఇళ్ళకే పోయినాలే.
పై అటు ఎక్కిందన్న పైకి,
అటు ఎక్కిగా అటు.
అటు పైకి ఎక్కింది.
కిందికి నీ వీడియో తీసేటప్పుడు అటు పోయింది, అటు వచ్చింది, మళ్ళీ ఇటు వచ్చింది, నేను ఇటు వచ్చింది అన్న.
నాకు ఈడ ఆపడ్డది, ఈ నుంచి వచ్చేటప్పుడు
ఏడా
అదేరా నాకు ఇప్పుడు వీడియోలో కనపడ్డది ఇటు వచ్చింది.
ఆపడ్డది. సరే మనం అటు తిరిగొద్దాం పాప, అయినా చూసేద్దాం.
ఎటు ఎటు
పెట్టండి. వల అయితే కంప్లీట్ అయిపోయింది వేయడం. ఇప్పుడు అటు ఇటు చెట్ల గెదవాలన్నమాట, ఎటు వచ్చిందో ఏందో అని చూసుకుంటా.
దాదాపుగా ఈ ఉచ్చులు వలబెట్టి 2-3 గంటలైంది.
అవునారా?
మేము ఈ చెట్లు రాళ్ళ చుట్టూ మొత్తం తిరుగుతున్నాం కానీ మాకు ఎక్కడ కనిపించలేదు.
వాసన అదే వస్తుంది నాకు.
ఎక్కడ తప్పించుకుపోయిందేమో.
ఏరా?
లాస్ట్కి మాత్రం ఉత్త పని అయింది.